ఆకాష్ డబ్ెవరీ మీ ఫ్రెండ్స్ అందరినీ ఎవరో ఎత్తికెళ్లారా ఎవరు తీసుకెళ్లారో ఎక్కడికి తీసుకెళ్లారో తెలియడం లేదురా నాకు తెలుసురా సరిపోలేదా సరిపోలేదాం హీరోలు ఎంత స్పెషల్ అయ్యా మా కోటింగ్ సంగతి సరే మీకు బ్యాటింగ్ ఉంటుంది చూడు హలో సీ కెన్ కౌ ఐఎం రెడీ ఎవర్రా నువ్వు ఫ్రెండ్స్ మహారాజ్ అంటారు పబ్లిక్ మాస్ అంటారు ఇంట్లో ఆకాశ్ అంటారు ఇక నీ కన్వీనియంట్ అబ్బాయి నువ్వు ఎలాగైనా పిలుచుకో ఈ ఏరియా నాది ఏరియా ఎవరిదైనా సరే కబ్జా చేసి మరీ కొడతా నీ డైలాగుల చప్పట్లు కొట్టే ఫ్యాన్స్ ఎవరు లేరు ఇక్కడ నేను ఒక్కసారి కొట్టడం మొదలెట్టాక మీ వాళ్ళు కూడా నా ఫ్యాన్స్ అయిపోతారు మన మధ్య అలాగే పెరిగింది అంత మగాడివా మగతను పుట్టుకుతో వచ్చింది అది సిచ్యువేషన్ బట్టి లొకేషన్ బట్టి మారదా రాయ్ ఎక్కడికి బెట్టింగ్ కట్టిన లక్షలు కట్టి అప్పుడు అప్పుడు అబ్బాయి సీకే నీకు అసలు బెట్టు కట్టిన వాళ్ళు కాదు నేను కలిసి అవకాశం వస్తుంది ఈ చుట్టుపక్కల ఊళ్ళల్లో ఎవరిని చూసినా క్రికెట్ బెట్టింగ్లే ఇంట్లో దొంగతనాలు చేసి కొంతమంది ఎగ్జామ్ ఫీజు తెచ్చి కొంతమంది అప్పులు తెచ్చి చాలా మంది రోడ్లు పడుతున్నారు ఈ బెట్లు కట్టేది ఎవడు అంటే ఎవడికి తెలీదు అది తెలుసుకుందామనే ఈ గేమ్ వీడి గేమ్ నాకు నచ్చలేదురా నా అకౌంట్ లో ఏ సైన్ రా

వాటి నుంచి బెట్టింగ్ వదిలేస్తా తినడానికే వస్తాడు ఎంత వేసుకుంటున్నాడు కడుపు కలిసి వస్తాడు ముసలిదారి సూప్ అంతనా తిండి మీద పెద్ద వదిన ఒక ఆమ్లెట్ వేసుకో చిన్న జ్యూస్ చేసుకో కనీసం మంచి నీడన్నా ఇవ్వండి పోయి తెచ్చుకో వేసుకో చేసుకో తెచ్చుకో సౌండ్ ఏంటి తేడాగా ఉంది కొంప తీసే సామూహిక స్ట్రైక్ ఏంటమ్మా అందరూ ఈరోజు తేడాగా ఉన్నారు ఏంట్రా ఈ గొడవలు ఏమ్మా నువ్వు ఊర్లోకి వెళ్తున్నావు గుండెల్లో దడగా ఉంటుంది మీకు దడగానే ఉంటుందేమో అత్తయ్యా మాకైతే తల తీసేసినట్టుగా ఉంది ఈయన గారు చేసే పనులు అసలు ఇక ముద్దల దిగుతుందయ్యా కొంచెం ఉందా బాధ్యత ఉందా వదినా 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 పది ఏళ్ళ నుంచి సేమ్ టు సేమ్ తిట్లు ట్రై సంథింగ్ న్యూ ఏంటమ్మా వీళ్ళు సిగ్గు లేదారా ఆడవాళ్ళ దగ్గర తిట్లు తింటావు మీ అన్నయ్యను చూడరా వాళ్ళలాగే నువ్వు కూడా వెళ్ళి రాజమండ్రిలో ఉద్యోగం చేసుకోవచ్చుగా ఉద్యోగం చేస్తూ ఇంట్లో చూసుకుంటారు వాడి ఇంట్లో మమ్మల్ని చూసుకునేది ఇంటి ఇల్లు పాతి వాడిని చూసుకుంటా అసలు ఇదంతా కాదత్తయ్య ఇంట్లో తన ఉండాలి మేమన్నా ఉండాలి అంతే అబ్బో ఇంట్లో అందరూ కలిసి హ్యాపీగా ఉండాలి పెళ్లి చేసుకోవాలి పెళ్ళ ఈ చుట్టుపక్కల ఊళ్ళలో నాకు పెళ్లి కాడే పెళ్ళ ఎందుకు ఇవ్వరు నేను మా ఊళ్ళో ఒక అమ్మాయిని చూశాను అమ్మాయి అచ్చు ఫిల్మ్ స్టార్ లో ఉంటుంది ఫిల్మ్ స్టారా మీ ఊళ్ళోనా మనం పెళ్లి చూపులకు వెళుతున్నామా లేదారా వెళ్తలేదు సిగ్గుపడితే చూడలేమయ్యా ఇప్పటికే చాలా లేటు ఓవరాక్షన్ చేయకుండా చూడు సాంప్రదాయానికి చీర కట్టినట్టుంది చిన్న వదిన నువ్వు చూసిన సంబంధం అంటే నీలా ఎవరేజ్ అనుకున్నాను బ్లాక్ బస్టర్ అక్కడ అమ్మాయితో ఏమైనా మాట్లాడాలా బాబు మా ఫిక్స్ కానీ నేను ఏంటి ఫోటో గ్యాలరీ మా ఫ్యామిలీ ఫోటోస్ ఓ మీరు నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నారు ఐ నో వెరీ వెల్ ఇందాక మా ఏదో చెప్తున్నారు మీకు ఏదో దోషం ఉందని ఆ కొంచెం దోషం యూ డోంట్ వరీ నేను మీకు లైఫ్ ఇస్తున్నాను నువ్వేంట్రా నాకు లైఫ్ ఇచ్చేది నాది కుజ దోషం కాదు క్రియేటెడ్ దోషం క్రియేట్ క్రియేటెడ్ కాదు ఇది చిన్నపాటి స్వయంవరం లాంటిది నీ నంబర్ పది నువ్వెప్పుడైనా పేపర్లో పెళ్లి చేసుకోవాలంటే నాకు పెళ్లి కొడుకు అవ్వాలంటే రావాలి ఇంత అందు ఆస్తుంది నేను చేసుకోబోయేవాడు ఫేమస్ అయి ఉండాలి ఉండాలి మనం కూడా ఫేమస్ నాకు కావాల్సింది లోకల్ ఫేమస్ కాదు లోకం అంతా ఫేమస్ మేము మేం వెళ్తే మా ఆయన్ని చూసి జనం ఆటోగ్రాఫ్ల కోసం సెల్ఫీల కోసం ఎగపడాలి అంతేగాని థర్టీ ఫస్ట్ తారీఖు దాకా ఏదో తొక్కలో జాబ్ చేసి ఫస్ట్ కి శాలరీ తెచ్చి జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుందాం మిగిలింది మార్గదర్శిలో దాచుకుందాం మంచి కనుక్కుందాం ఇలాంటి సోది చెప్పే మగుడు నాకక్క నువ్వు చూసుకోమానకి రా ఇక్కడ జరిగింది బయట లీక్ చేసావనుకో కుజ దోష ఉన్న అమ్మాయిని కామెంట్ చేశావని లెటర్ పెట్టి పురుగుల మందు తాగి చస్తా గృహహింస చట్టం కింద లోపలేస్తారు అకార్డింగ్ టు మై నాలెడ్జ్ గృహింస చట్ట ఇస్ ఆఫ్టర్ మ్యారేజ్ అనుకుంటాను ఆడది కేసు పెడితే పెళ్లి అయ్యిందా లేదా అని చూడరు కేసు అయ్యిందా లేదా అని చూస్తారు బాబా ఇల్లు చీంది ఊరు పోంది ఆఖరికి ఆఖరికి ఒక అమ్మాయి కూడా చీపోంది ఇంకెందుకు బాయ్ ఎదో జీవితం మీరు నన్ను ఓదారుస్తున్నారా అక్కడ ఎక్కడో మండేడాడు చేస్తున్నారా అది ఎడిపో అంత పడని సో జరిగిన అవమానానికి గుండె చెరువైందనే కదా చెరువు మధ్యలో సిటింగ్ పెట్టాం మామూలు అవమానం కాదురా పొట్టి గుంట వంశా మొక్కలా ఇంత నేను ఫేమస్ కాదని నన్ను రిజెక్ట్ చేస్తా అవ్వాలే అర్జెంట్ గా ఫేమస్ అవ్వాలి ఒరే బండోడా బ్రాండ్ మార్చొద్దంటే మార్చావు ఇప్పుడు చూడు బా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతాడు పిచ్చి పిచ్చిగా మాట్లాడటం కాదురా ఫిక్స్ అయి మాట్లాడుతురా మనం పోయాక కూడా మనకంటూ గూగుల్లో నాలుగు పేజీలు ఉండాలంటే ఏదోటి చేయాలిరా టీవీల్లో పేపర్లో ఎవరిదో న్యూస్ మనం చూట్టం కాదురా మనవే న్యూస్ అవ్వాలి ఏ బ్యాక్గ్రౌండ్ ఉందని ఫేమస్ అవుతావ్ కష్టపడి అవుతా ఈ రోజుల్లో కష్టపడితే పైకి పోతాం కానీ పైకి రామురా అయితే ఇది వాడదాంరా ఈ ప్రపంచంలో వాడే కొద్ది పెరిగేది ఇది ఒక్కటే అబ్బో కిడియాలే మొక్కలు దొక్కేసినట్టున్నాడురా నేను ఇంటికెళ్ళి పెరుగును రే ఫేమస్ అవడం అంటే ఫుల్ బాటిల్ కొట్టింది ఈజీ కాదురా ఎందుకు కాదురా చూసారా ఇంత చిన్న బాటిల్ అంత పెద్ద చీరను ఎలా డిస్టర్బ్ చేసిందో ఆరు అడుగులో ఉన్నాను ఈ రాష్ట్రాన్ని డిస్టర్బ్ చేయలేనా డిస్టర్బ్ చేయలేనా